మామ మనం ఇప్పుడు వచ్చేసి స్పెషల్ శ్రీకాళహస్తి అనమాట. సో నైట్ 10 o'clock అవుతుంది అనమాట. ఈ నైట్ మనం కూర్చొని జనాలతో తిరుగుతున్నాము, కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉంది మామ. ఇది చూడండి మా ఎంతమంది జనాలు.
మామ ఇది వీరభద్ర స్వామి గుడి అంట. అసలు లోపలికి వెళ్ళి చూస్తే కోటి లింగాలు ఉన్నాయి మామ. నిజంగా లోపలికి వెళ్తూ ఉంటే పక్క బామ్మ ఎవరు విచిత్రంగా చూస్తుంది, భయపడ్డా నేను. మేబీ డిసార్డరు కొద్దిగా సైకాలజికల్గా. కానీ లోపలికి వెళ్ళి నాకు 1000 స్టాచ్యూస్ విగ్రహాలు చూసి నేను చాలా నిజంగా అంటే చాలా బాగుంది మా, హైలైట్గా ఉంది. చూడండి ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, అన్నీ మొత్తం శివుడు అనమాట. మీరు ఒకవేళ వస్తే ఇలాంటి ప్లేస్ని మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి మామ, ఎందుకంటే చాలా అద్భుతంగా ఉంది.
టెంపుల్ మధ్యలో మన వీడియో
మామ ఇది గుడి పైన మామ, చూడు మామ ఎలా ఉందో, హైలైట్గా అయితే ఉంది. మీరు కూడా వచ్చినప్పుడు నైట్ ఒకసారి చూడండి మామ, గుడి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అన్నమాట. పైన నిజంగా అంటే చాలా బాగుంది.
ఇప్పుడే మన దర్శనం కంప్లీట్ అయింది అనమాట. సాహసం చెప్పుకోవాలి నిజంగానే, ఎందుకంటే దర్శనం కంప్లీట్ అయ్యే లోపు మనకి చుక్కలు కనపడ్డాయి అనమాట. సిక్కు పెట్టుకోవాలా, నార్మల్గా చేసినా అందరూ దగ్గరగా వస్తుంది. ఓకే మరికి బ్రో, ఫస్ట్ మీకు తెలుసు లేదా పొడుపు కథలు ఎవరండి చెప్పండి బ్రో, వస్తాయి చెప్పండి. చిన్నప్పుడు ఎన్ని పొడుపు కథలు చెప్పుకోండి బ్రో.
పొడుపు కథలు అంటారా? ఏదో పొడుపు కథ చెప్పు.
ఏం బ్రో ఆలోచిస్తున్నారు?
మీరు క్వశ్చన్ అడుగుతా అన్నారు కదా.
సరే బ్రో, సింగిల్ గా ఉంటే ఇష్టమా, కమిటెడ్ అంటే ఇష్టమా?
కమిటెడ్ అయ్యి ప్రస్తుతానికి సింగిల్ గా ఇష్టం. ఇదే బాగుంది.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతారంతే.
సింగిల్ ఇష్టం. సింగిల్ ఇష్టం. మీరు?
సింగిల్ చెప్తున్నారు, నేను సింగిల్.
సింగిల్ సింగిలే సింగిలే. సరే కొత్త క్వశ్చన్ ఏంటంటే, ఆర్య వర్జన్ బ్రో ఫస్ట్ ఒరిజినల్ బ్రో. నువ్వు ఒరిజినల్ కాదు, నువ్వు ఒరిజినల్ కాదు, నువ్వు.
సెకండ్ హ్యాండ్ దొరికితే ఏడవరేంటి?
అమ్మా, ఇక్కడ షోరూమ్ బండ్లేం లేవు, అన్ని సెకండ్ హ్యాండ్లే.
వెయ్యిని సున్నం పొయ్యిని నీళ్లు తీయగా ఉండు.
వెయ్యి సున్నా.
కొబ్బరికాయ. అదే బ్రో ఆన్సర్.
అదే చదువుతున్నా కొబ్బరికాయ చదువుతున్నా కదా.
బ్రో మళ్ళీ రైట్ ఆన్సర్ బ్రో, బాగా చెప్పా బ్రో.
Fantastic, super, mind blowing, unbelievable.
Simple గా అడిగా నేను, సింపుల్ గా అడిగా బ్రో. బ్రో ఇక్కడ ఇంట్రెస్టింగ్ సీన్ ఏదైనా ఉందా మీకు? ఈ టైంలో గుడికి వచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటది?
మంచి కలరింగ్.
మీరు టెంపుల్ కి ఎందుకు వచ్చారు చెప్పండి, నిజం చెప్పండి బ్రో.
శివుడు శివుని చూద్దాం, అందుకే వచ్చాం.
మీరు బ్రహ్మచారి మూవీ చూసారా బ్రో ఇంతకుముందు?
పాతదా? లేదు, తెలియదు.
వాడిది కమల్ హాసన్ది
చూసుంటాం కొన్ని కొన్ని సీన్స్.
బ్రహ్మచారి. దానిలో సాంగ్ గుర్తుందా? చూసిన వాసం సిద్ధవారి ఒకటి వస్తుంది చూడండి, అటుందన్నమాట. అందరూ ఒకసారి గ్యాంగ్ వేసుకోపోతుంటే.
మొదటి ఎక్కడ
అది ఒరిజినల్ బ్రో, అది
నేను ఒరిజినల్ బ్రో, ఒప్పుకుంటా, ఒరిజినల్ బ్రో.
ఒరిజినేనా?
కమల్ కాదు బ్రో, సిటీ ఆస్తులు కూడా ఉంది బ్రో వాళ్ళ కూతురు. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ మీకు మీ దేవురు బ్రో ఇక్కడ లోకలేనా? వెంకటగిరి మీద?
కాకినాడ. కాకినాడ.
అర్థం కాల.
కాకినాడ. కాకినాడ.
కాకినాడ. కాకినాడ నుంచి వచ్చారు బ్రో మీరు?
చిత్తూరు.
కడప, గుంటూరు,
చిత్తూరు, విజయవాడ. సరే బ్రో, విజయవాడ కాబట్టి విజయవాడ లేదు బ్రో ఫేమస్?
కనకదుర్గమ్మ
దుర్గమ్మ
కనకదుర్గమ్మ. ఇంకా టెంపుల్ కాకుండా ఆ టెంపుల్ కానీ ఇంకేమైనా ఉన్నాయా?
టెంపుల్. ఇంకేముంటాయి?
ప్రకాశం బ్యారేజ్.
ప్రకాశం బ్యారేజ్.
ప్రకాశం బ్యారేజ్.
ఓకే, నేను యాక్చువల్లీ ఏంటంటే
మీదేవారు బ్రో?
నాది ఊరే బ్రో, కాళహస్తి.
కాళహస్తినా?
నేను అయోధ్య కొడతా ఉన్నాను బ్రో, వెయిటింగ్ అనమాట. సో దానికోసం ప్రెజెంట్ ఏడా ఉన్నా జూన్ లో స్టార్ట్ చేయాలి అంతే. ఇంకా మీదెవరు అన్నారు?
వెంకటగిరి.
వెంకటగిరి లేదు బ్రో ఫేమస్?
అమ్మ పోలేరమ్మ.
పోలేరమ్మ. ఆ టెంపుల్ ఎక్కువ చేస్తుండే వీడియోలు. మీరు బ్రో? కాకినాడ లేదు బ్రో, కాకినాడ కాజా బ్రో వచ్చా ట్రై చేయాలి బ్రో ఖచ్చితంగా. మీదెవరు అనే బ్రో?
చిత్తూరు.
ఆ చిత్తూరు పులిగొండు బాగా ఫేమస్ కదా.
పులిగొండ, కాణిపాకం.
పులిగొండు వచ్చాను బ్రో, పులిగొండ నైట్ అంతా స్టే చేసి అక్కడే ఉన్నా. హైలైట్ గా ఉన్నది బ్రో నిజంగానే, నాకు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నది బ్రో. నీదెవరు అన్నావు?
కడప.
కడప బాంబులు. రోజుకి ఎన్ని బాంబులు వేస్తుంటావు బ్రో?
మామూలు ఆడమనిగా గొడవ తినప్పుడు జరుగుతూనే ఉంటాయి, పోతానే ఉంటాం.
ఎవరి మీద జరిగితే వాళ్ళ మీద వేసాడే బాంబులు.
మామూలే, కామన్ కామన్.
అవునా?
చెప్పు బ్రో.
నీదెవరన్నా బ్రో?
గుంటూరు. గుంటూరు. గుంటూరు.
గుంటూరు లేదు బ్రో.
గుంటూరులో ఫేమస్ ఏం లేదు బ్రో, ప్రజెంట్ అయితే గొడవలు ఉంటాయి ఎక్కువ అంతే.
అందునే బ్రో ఖచ్చితంగా ఉన్నా, ఎవరైనా వస్తే కొట్టేయడానికి, ఎవరైనా వస్తే కొట్టేస్తా కదా బ్రో.
అట్లాంటిది ఏం లేదబ్బా, మనం కలిసినప్పుడు మనం ఎందుకు కొడతాం?
సరే బ్రో, అందరికి thanks for interview bro.
ఫీల్ అవుతుంది. ఓకే బ్రో, అందరూ సమర్పించే కాలు ఏమిటి? సమర్పించే కాలు ఏమిటి?
అవును సార్, కాళహస్తి గోవా షాప్ కి కాంట్రాక్ట్ తీసుకొని ఉన్నాము.
గోవా గోవా బ్రో, చెప్పండి బ్రో. గోవా ఫేమస్. అందరూ సమర్పించే కాలు ఏమిటి?
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
మన ఛానల్ పేరు యూట్యూబ్ ఛానల్ మనోరోడ్ వ్లాగ్స్. మనోరోడ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తాను.
తప్పకుండా అమ్మా.
Thanks.
Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
Thanks.